హాయ్ ఫ్రెండ్స్, అయితే మేము చేపలకు వచ్చేసాము. ఆ చేపలు చూడండి ఎట్ట పడుతున్నాడు, చిన్న పిల్లలు పట్టినట్టు పడుతున్నాడు. చూడండి ఎట్ట పడుతుందో, చూడండి ఎట్ట పడుతుందో. పొద్దు పొద్దున్న వచ్చాం, 5ంటికి వచ్చాం చేపలకి. కానీ ఒక చేప పడలే, చేపలు పడుతున్నాయి చూడండి. ఇప్పుడు చేపలు పడతాయి. పడుతుంటే మాత్రం తినేస్తున్నాయి, అసలు పడటం లేదు, ఇసుకిచ్చేస్తున్నాయి. సరేనా? ఒకసారి చూడండి, ఇదిగోండి. అటు చూపు, అటు చూపు, అటు చూపు, అటు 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 చూపు. సో జూమ్ చేసి బిల్లు చూపి మొండ. అటు చూపి. అంగోండి చెప్పలేమండి, చూసారా? చెప్ప చూడండి అట్టు పడిందా. అటు చూడండి ఒకసారి, అతను చూడండి ఎట్టు దాచుకుంటాడు మొహం. కట్బడి మీద వచ్చాడు, అసలు భయం లేదు బత్తి లేదు ఆయనకి. ఇప్పుడు తింటున్నాడు టిఫను. మనం చూసాడా? ఫోన్లో అట్టు కనబడిద్ది, కాకపోతే చిన్న చెప్పది.
చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఇన్ని చెప్పులు పడినాయి. పెద్ద చేపలు అయితే దీంట్లో వేసాం. ఇదిగోండి చూడండి.
నేను చెప్తా.
చూడండి, మాకు ఇన్ని చేపలు పడినాయి. ఎక్కువ కొరమీన్లే పడినాయి ఫ్రెండ్స్. చూడండి.
ఇప్పుడు చెప్పండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చెప్పండి ముగ్గురు. ఒరే మీ ఇద్దరు చెప్పండి రా, లేకపోతే ఆగు రెడీ.
వీడియో
షాల్ చెప్పవే, చెప్పురా.
ఏమని చెప్పుకుంటారు?
అయినా ఆడు పడుతున్నాడుగా.
నీకేం పని?
చెప్పు.
వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.
ముగ్గురు కరెక్ట్ చెప్పవేంది వీడు? ఏ చెప్పురా.
వీడియో
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆగు.
Bye bye.
చెప్పలా పెట్టలా. ఏంది అది పట్టుకోరా ఎదురు. ఏంది చచ్చిపోతున్నా చెప్తానికి. రెడీ స్టడీ now చెప్పు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
అది పడవలే ఫ్రెండ్స్. ఇది మంచిగా ఉంది.
ఏంది అప్పుడు వీడియో తీస్తుంటావా?